Hi friends, welcome to Harshitha vlog. ఈరోజు నేనైతే చికెన్ పకోడా ఎలా చేసుకోవాలో చేసి చూపించేస్తాను. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా తినే విధంగా చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చేసి చూపిస్తున్నాను. లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉండేలాగా చేసుకుందాం. దానికోసం ముందుగా అయితే చికెన్ అయితే నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. దానిలోకి అయితే కారము, అలాగే సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగంత పుదీనా, కొత్తిమీర గిట్ట వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా, మటన్ మసాలా వేసుకొని కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ముక్కలకి మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టేలాగా బాగా మర్దన చేస్తూ మృదువుగా కలుపుకోవాలి. అలా బాగా కలపడం వల్ల చికెన్ పీసెస్కి మనం వేసిన ఉప్పు, కారము, పెరుగు ఇవన్నీ బాగా పడతాయి. అలా అయితే ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేనైతే రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర కార్న్ఫ్లోర్ లేదు. దానికోసం అని చెప్పేసి నేనైతే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకున్నాను. అలాగే ఒక ఎగ్, ముందుగా అయితే ఒక ఎగ్ అయితే బ్రేక్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఎగ్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది చికెన్ పకోడా అనేది. అయితే లేయర్ అనేది పైన మనం పిండి లేయర్ అనేది పట్టిస్తాం కదా, అదైతే సపరేట్ కాకుండా ఉంటుంది. ఎగ్ వేసుకున్న తర్వాత అయితే బాగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. నేను ముందుగా చెప్పాను కదా, బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే నేను మీకు చూపిస్తున్నాను కాబట్టి వీడియో కోసం అని చెప్పేసి కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది మన ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకుండా మరేం పర్లేదు. దానివల్ల పెద్ద టేస్ట్ డిఫరెంట్ అనేది అయితే ఏం ఉండదు. కానీ మీకు మీకు చూపిస్తున్నాను కాబట్టి కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి అని చెప్పేసి మాత్రమే నేను మీకు అయితే వేసి చూపిస్తున్నాను. కొంచెం అంటే కొంచెం వేసాను చూడండి మీరైతే. అవి రెండు వేసుకున్న తర్వాత అయితే కాసేపు బాగా మనం వేసిన ఈ పిండి మిశ్రమం అనేది చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. అలా కలుపు అలా కలుపుకున్న తర్వాత ఒక half an hour to forty minutes ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనమైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి లాంటివి పెట్టేసుకోవాలి. కడాయి కొంచెం బాగా వేడెక్కాలి, ఎందుకంటే మనం చికెన్ వేసినప్పుడు దానికి అడుగు పడుతుంది కాబట్టి అలా పట్టకుండా బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. నేనైతే కొంచెమే ఆయిల్ తీసుకున్నాను, ఎందుకంటే డీప్ ఫ్రై ఆయిల్ మళ్ళీ నాన్ వెజ్ కాబట్టి మళ్ళీ రీయూజ్ చేయం కాబట్టి కొంచెమే ఆయిల్ తీసుకున్నాను. అది బాగా వేడైపోయిన తర్వాత మంటని సిమ్లోకి మార్చుకొని మనమైతే చికెన్ ముక్కలను అయితే అందులో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. అలా వేసుకున్న చికెన్ ముక్కలు ఒక త్రీ ఫోర్ మినిట్స్ కలపకుండా అలాగే వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత అవైతే కాస్త వేగుతాయి. వేగిన తర్వాత మనమైతే రెండో వైపు అయితే తిప్పుకోవాలి. మెల్లిగా సెక్ రెండో వైపు అయితే తిరిగేసుకొని మళ్ళీ మనం మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఉడికించుకోవాలి. ఎందుకంటే చికెన్ మంట హైలో పెడితే పైన రెడ్డిష్గా వచ్చేస్తుంది, లోపల అయితే ఉడకదు. దానికోసం అని చెప్పేసి కొంచెం మీడియంగానే పెట్టుకొని వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత చికెన్ ముక్కలు ఒక నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్ని ఇంకొంచెం ఎక్కువ హీట్ చేసుకొని హైలో పెట్టుకొని తర్వాత మనం ముందుగానే చికెన్ ముక్కలు అయితే వేయించుకున్నాం కదా, అవి మళ్ళీ ఇందులో వేసుకొని ఒక్కటి అంటే ఒక నిమిషము హై ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల అయితే చికెన్ ముక్కలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. నేను అందుకని అలా చేస్తున్నాను. మీరు ఇటు ఒకసారి ఇలా ట్రై చేయండి. అలా వేయించేసుకొని మన దగ్గర ఉన్న చికెన్ పకోడా మొత్తాన్ని అలాగే సేమ్ ప్రాసెస్లో వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల చికెన్ పకోడా చాలా చాలా రుచిగా అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. సెకండ్ బ్యాచ్ గిట్ట అలాగనే వేసుకొని వేయించేసుకోవాలి. నిజం చెప్తున్నానండి, చికెన్ ఫ్రై చికెన్ పకోడీ అయితే చాలా చాలా బాగుంది. అసలుకి ఎలా అంటే అంత మెత్తగా లోపల అయితే అంత బాగా అనిపించింది నాకైతే. మీరు ఇటు ఒకసారి నేను చేసిన విధంగా అయితే చేసుకొని మీకు చికెన్ పకోడా ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఆనియన్స్ are లెమన్తో సర్వ్ చేసుకొని తింటే tasty tasty chicken pakoda ready. Video నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫుల్ వీడియోస్ కూడా చూడండి. ఓకే మరి బాయ్. లైక్ చేస్తారు కదా.